హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం ముఖ్య ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేషన్ కార్డు వినియోగదారులకు సంబంధించి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం త్వరగతిన కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో రేషన్ పంపిణీ ప్రక్రియను సెప్టెంబర్ 1వ తేదీ నుంచి తిరిగి ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి నెలకు 6 కిలోల చొప్పున నిత్యావసర వస్తువులు అందిస్తున్నారు. ఇదివరకే జూన్ నెలలో 3 నెలల రేషన్ పంపిణీ పూర్తయినందున మళ్లీ సెప్టెంబర్ నుంచి సరఫరా షురూ అయింది. అయితే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయని లబ్ధిదారులకు రేషన్ సదుపాయం తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. ఇక మెడల్స్, మల్కాజిగిరి జిల్లాల్లో ఈ అంశంపై జిల్లా పౌర సరఫరా అధికారి శ్రీనివాసరెడ్డి ఓ ప్రకటన రిలీజ్ చేశారు. అందులోని వివరాల ప్రకారం జిల్లాలో 5.37 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీటికి అనుబంధంగా దాదాపు 18.65 లక్షల లబ్ధిదారులు ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఈకేవైసీ ప్రక్రియను 13.19 లక్షల మంది మాత్రమే పూర్తి చేశారు. చిన్నపిల్లలను ఈ ప్రక్రియ నుంచి మినహాయించినట్లు తెలిపారు. రేషన్ కార్డు లబ్ధిదారులు ఎటువంటి ప్రయాణం అవసరం లేకుండా తమ సమీప రేషన్ షాపు నుండి బయోమెట్రిక్ ఆధారంగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇక ఈకేవైసీ చేయడం ద్వారా నకిలీ లబ్ధిదారులని గుర్తించి తొలగించటం, నిజమైన అర్హులకు న్యాయం చేయగలమని అధికారులు చెబుతున్నారు. అలాగే రేషన్ పంపిణీలో పారదర్శకతను పెంపొందించవచ్చని చెప్పారు. డిజిటల్ ఫింగర్ ప్రింట్ ఆధారంగా స్టోర్ చేసే డేటా ద్వారా భవిష్యత్తులో రేషన్తో పాటు ఇతర పథకాల ప్రయోజనాలు కూడా సులభంగా అందించవచ్చని వివరించారు. ఈకేవైసీ పూర్తి చేయని కుటుంబాలకు రేషన్ సౌకర్యం నిలిపివేసే అవకాశం కూడా ఉందని హెచ్చరిస్తూ, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా త్వరలోనే నమోదు ప్రక్రియను పూర్తి చేసుకోవాలని శ్రీనివాసరెడ్డి సూచించారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక హెచ్చరికలు జారీ చేశారు. ఏదైతే అధికారులు ప్రతి ఒక్కరు కూడా మీ రేషన్ షాపుల్లో, అంటే మీకు దగ్గరలో ఉన్న రేషన్ దుకాణాల్లో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు చెబుతున్నారు. ఈకేవైసీ పూర్తి చేసిన వారికి ఈ రేషన్ పంపిణీ జరుగుతుందని ప్రభుత్వ అధికారులు స్పష్టంగా చెబుతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.